మనం గత 2 వీడియోలలో Templemount చరిత్ర గురించి, ఇశ్రాయేలీల 2 మందిరాల గురించి, మూడవ మందిరం కోసం వాళ్ళు సిద్ధమవుతున్న దాని గురించి చూశాం. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధానికి గల కారణం ఏంటంటే, యూదులకు పవిత్రమైన Templemount ప్రదేశంలో అల్-అక్సా అనే మసీదు ఉంది. యూదులకు వారి పాప పరిహారార్థ బలిగా అర్పించడానికి వారికి ఎర్రని పేయలు దొరికాయి. వాటిని ఇజ్రాయెల్ ప్రాంతానికి తెచ్చారు. బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారు ఆ ప్రదేశంలో మందిరం కట్టాలి అంటే అక్కడ ఉన్న అల్-అక్సా మసీదును తొలగించాలి. యూదులు ఈ మూడవ మందిరం కోసం ఎదురు చూస్తున్నారు అనే విషయం ముస్లిం వర్గాలకు తెలుసు. యూదుల యొక్క మూడవ మందిర నిర్మాణం జరగటానికి మొదటి అడుగు ఈ పాప పరిహారార్థ బలి. ఇది జరిగితే ముస్లిం యొక్క అల్-అక్సా మసీదు మందిరం కోల్పోతామని హమాస్ ఉగ్రవాదులు 2023 october 7న ఇజ్రాయెల్ ప్రజల మీద దాడులు చేశారు. ఇది మొదట అందరూ పాత గొడవలు అనుకున్నారు. కానీ హమాస్ ఉగ్రవాదుల నినాదం అల్-అక్సా ఫ్లడ్ ఆపరేషన్. వారి నుదుట మీద ఉండే ఈ గుర్తును గమనించవచ్చు. ఇది Templemount భూభాగం కోసం జరుగుతున్న గొడవ. యూదుల మూడవ మందిర ప్రవచనం నెరవేరబోతున్న సమయం. దేవుడు దానియేలు గ్రంథంలో చెప్పిన ప్రవచనం నెరవేరబోతుంది. దానియేలు 9వ అధ్యాయం 27వ వచనం చూడండి. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగున జరుగును. ఇక్కడ ఒక వారం అంటే 7 సంవత్సరాలు అని అర్థం. 7 సంవత్సరాల శాంతి ఒప్పందం జరిగించి యూదులకు మూడవ మందిరం కట్టబడడానికి క్రీస్తు విరోధి వస్తాడు. యూదులు ఆ శాంతిదూతని మెస్సయ్యగా అంగీకరిస్తారు. కేవలం క్రీస్తు విరోధి మాత్రమే ఈ యుద్ధం ఆపగలడు. ఇజ్రాయెల్ ఎవరి మాట వినదు. కానీ క్రీస్తు విరోధి యొక్క మాయలో పడుతుంది. ఇజ్రాయెల్ ప్రజలు మూడవ మందిరం కట్టుకుంటారు. ఈ క్రీస్తు విరోధి పాలనకు ప్రధానమైన సూత్రాలు ప్రపంచ శాంతి, సర్వమత సమ్మేళనం అనగా అన్ని మతాలను ఒకటిగా కలపడం, యూరో కరెన్సీ, ఇంటర్నెట్, 666 ముద్ర. క్రీస్తు విరోధి 7 సంవత్సరాలలోని మొదటి 3 సంవత్సరాలు శాంతిమూర్తిగా కనపడతాడు. ఇజ్రాయెల్ ప్రజలు అతన్ని మెస్సయ్యగా నమ్ముతారు. చివరి 3.5 సంవత్సరాలకు యూదులు బలులు అర్పించడం ఆగిపోతుంది. క్రీస్తు విరోధి క్రూర మృగంగా మారతాడు. ఈ క్రీస్తు విరోధి తానే దేవుడుగా ఇజ్రాయెల్ యొక్క మూడవ మందిరంలో తనని హెచ్చించుకుంటాడు. హేయమైన వస్తువును దేవుని ఆలయంలోకి తీసుకువస్తాడు. అవి ఏమైనా విగ్రహం లాంటివి అయి ఉండవచ్చు అని బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. దేవాలయంలో విగ్రహారాధన మొదలు పెడతాడు. మోషే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తాడు. అప్పుడు ఇజ్రాయెల్ వారికి ఈయన మన మెస్సయ్య కాదు, మనం మోసపోయాము అని కళ్ళు తెరవబడతాయి.
క్రీస్తు విరోధి తనను వ్యతిరేకించిన యూదులను అరణ్యంలోకి వెళ్ళగొట్టి ముద్ర వేయించుకోవాల్సిందిగా బలవంతం చేస్తాడు. క్రీస్తు విరోధి పాలనలో ఇద్దరు సాక్షులు యూదులకు సువార్త ప్రకటింపబడడానికి దేవుని చేత పంపబడతారు. వీరు యూదులకు యేసుక్రీస్తును గూర్చిన సువార్తను, 1000 ఏండ్ల పాలనను గూర్చి కూడా ప్రకటిస్తారు అని బైబిల్ పరిశోధకులు చెబుతున్నారు. దేవుని చేత పంపబడిన ఈ ఇద్దరు సాక్షులు శాంతిదూత ముసుగులో వచ్చిన వాడు మెస్సయ్య కాదని, క్రీస్తు విరోధి అని ప్రకటన చేస్తారు. వీరు ప్రకటించిన సువార్త వలన యూదులలో నుండి 12 గోత్రాలలో నుండి 1,44,000 మంది రక్షించబడతారు. అలాగే వీరు వర్షం కురవకుండా చేస్తారు, నీటిని రక్తంగా మారుస్తారు, తెగుళ్లతో భూమిని బాధిస్తారు. అందుచేత ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడి వారిని దుర్మార్గులుగా భావిస్తారు. తరువాత క్రీస్తు విరోధి చేత చంపబడతారు. 3.5 రోజులు వారి శవాలు వీధుల్లో పడి ఉంటాయి. వారి శవాలను భూమి మీద ఉన్న సకల జనులు చూస్తారు. ఎలా అనుకుంటున్నారా? అందుకేగా టీవీలు కనుగొన్నది, వార్తలు చెప్పేవారు ఉన్నది, సోషల్ మీడియా, ఇంకా అనేక రకాల సమాచార సాధనాలు ఉన్నాయి. ఇంతకు ముందు తరాలలో లేని కొత్త కొత్త టెక్నాలజీ మన జనరేషన్లోనే అభివృద్ధి చెందుతుంది అని మీరు గమనించాలి. ఆ తరువాత దేవుని యొద్ద నుండి జీవాత్మ వారిలోనికి వచ్చి వారి పాదములు ఊని, అంటే వారి పాదాల మీద నిలబడి శత్రువులు చూస్తూ ఉండగా మేఘముల మీద కొనిపోబడతారు. అప్పుడు పెద్ద భూకంపం కలిగి 7,000 మంది మరణిస్తారు. కొంతమంది భయపడి దేవుణ్ణి మహిమపరుస్తారు. ఒకసారి ప్రకటన గ్రంథము 11వ అధ్యాయం 6వ వచనంలో గమనిస్తే వారు వర్షాన్ని ఆపినట్టు, నీళ్లని రక్తంగా మార్చినట్టు చెప్పబడింది. ఈ కార్యాలను దేవుడు పాత నిబంధనలో ఏలియా మరియు మోషేల ద్వారా జరిగించాడు. అందుకే వచ్చేది మోషే, ఏలియాగా ఎక్కువ మంది భావిస్తున్నారు. దానికి బలమైన వాదన, మోషే చనిపోయినప్పటికీ అతని దేహం ఎక్కడ ఉందో నేటి వరకు ఎవ్వరికీ తెలియదు. ద్వితీయోపదేశకాండము 34వ అధ్యాయం 6వ వచనంలో ఈ విషయం రాయబడి ఉంది. దేవుడే మోషే దేహాన్ని భద్రపరిచాడు. అలాగే మొదటి రాకడలో రూపాంతర కొండపై వచ్చిన వారు కూడా మోషే, ఏలియాగా మనం చూడగలం. లూకా సువార్త 9వ అధ్యాయం 30వ వచనం చూడగలరు. అయితే చాలామందికి రాబోయే ఇద్దరు సాక్షులు ఏలియా, హనోకు అని అభిప్రాయాలు, వాదనలు కూడా ఉన్నాయి. ఎందుకనగా మోషే చనిపోయాడు, హనోకు, ఏలియా చనిపోలేదు, అందుకే వాళ్ళు వస్తారు అంటారు. ఎవరైనా సరే చనిపోతేనే పరలోకం వెళ్ళాలి అనే భావన బలంగా ఉంది. అయితే ఒకసారి గమనించాలి, ప్రతి మనిషి దైవ నిర్ణయం ప్రకారమే చనిపోవాలి. అలా అని మరణించకపోతే పరలోకం లేదు అనే వాదన సరికాదు. ఎందుకంటే కడబూర మ్రోగినప్పుడు సజీవులైన పరిశుద్ధులు కూడా దేహాలు మార్పు చెంది ఎత్తబడతారు. చావు లేకుండా ప్రభువును కలుసుకోవడానికి మేఘముల మీద కొనిపోబడతారు. అనగా మరణాన్ని జయించారు. కాబట్టి ఏలియా, హనోకు వచ్చి చనిపోతేనే వాళ్ళకు పరలోకం అనే వాదన ఎక్కువగా సమర్థించలేము.
అయితే మనకి ఇప్పుడు ఈ వాదోపవాదాలు చేసి గెలుపు ఓటములు చూసుకోవడం ముఖ్యం కాదు. మనకి అంత సమయం కూడా లేదు. ఎందుకనగా ఇవి జరగడానికి ముందు దేవుడు సిద్ధపడిన తన వధువు సంఘాన్ని తీసుకువెళ్లే సమయం వచ్చింది. తెగుళ్ల కాలం సమీపించబోతుంది. ఈ లోకం క్రీస్తు విరోధి పాలనలోకి వెళ్ళబోతుంది. దేవుని రాకడ వస్తే మనం ఎత్తబడతామా విడవబడతామా అనేది ప్రతి క్రైస్తవునికి ముఖ్యమైన విషయం. ఎప్పుడైతే ఇస్రాయేల్ ప్రజలు మూడవ మందిరం కట్టి ఆరాధన చేయబోతున్నారో అప్పుడు దేవుడు తన వధువు సంఘాన్ని భూమి మీద నుండి కొనిపోతాడు. యేసుక్రీస్తుతో పాటు ఎత్తబడిన పరిశుద్ధులు 3.5 ఏళ్లు విందులో పాల్గొంటారు. విడవబడిన వారు 3.5 ఏళ్లు మహాశ్రమల్లోకి ప్రవేశిస్తారు. అయితే ఈ విందు శ్రమల కాలం 7 సంవత్సరాలు అనే వాదన కూడా ఉంది. అయితే ఇప్పటికే ఇస్రాయేల్ మూడవ మందిర నిర్మాణం జరగడానికి రహస్యంగా సన్నాహాలు చేస్తుంది. వారి దగ్గర ఉన్న టెక్నాలజీ ప్రకారం మూడో ఆలయాన్ని 3 రోజుల్లో కట్టగలరు. క్రైస్తవులము అయిన మనము దేవుని ఎత్తబాటుకు ఎంత సమీపంగా ఉన్నామో అర్థమవుతుందా? మీరు చూడగలుగుతున్నారా? మనం ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క శాంతి ఒప్పందం జరిగే సమయానికి వచ్చాము. ఇప్పటి వరకు ఆలస్యం అవటానికి గల కారణం దేవుడు రాబోతున్న ఉగ్రత నుండి నిన్ను నన్ను తప్పించడానికి వేచి ఉన్నాడు. నిన్ను ఆయన రాకడలో కొనిపోవాలి అని ఆశ కలిగి ఉన్నాడు. నిన్ను రక్షించాలి అని గాయపడిన హస్తాలతో నీ కోసం ఎదురుచూస్తున్నాడు. సిద్ధపడి దేవుని చేత రక్షించబడి దేవునితో యుగయుగాలు జీవిద్దామా, లేక ఇంకా ఈ లోకాన్ని ప్రేమిస్తూ విడువబడి శ్రమల కాలంలో అంత్యక్రీస్తు పాలనలోకి వెళ్దామా అనే నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. నా సహోదరి సహోదరులారా, ఆ శ్రమల గురించి స్వయంగా యేసుక్రీస్తు చెప్పిన మాట గమనించండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 21వ వచనం. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు.
The Lamb.
God bless you. Team Mana Rakshakudu.